మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా మన బంటుమిల్లి పిఎస్ని విజిట్ చేయడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా టోటల్ ఇప్పుడు దాకా ఈ సంవత్సరం రిజిస్టర్ అయిన క్రైము యాజ్ వెల్ యాజ్ పాత కేసులు ఏమైనా ఉన్నాయా, అవి పెండింగ్ ఎందుకున్నాయి, ఇవన్నీ క్లియర్గా అర్థం చేసుకొని వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంప్రూవ్మెంట్స్కి ఏదైనా స్కోప్ ఉన్నప్పుడు అవి కూడా క్లియర్గా రిపోర్ట్ లాగా క్రియేట్ చేసి ఇవ్వడం జరిగింది. బంటుమిల్లిలో యాజ్ ఆఫ్ now crime కంట్రోల్లోనే ఉంది. గత సంవత్సరంలో ఒక పెద్ద ఇన్సిడెంట్, లా అండ్ ఆర్డర్కి సంబంధించిన ఇన్సిడెంట్లు కూడా ఏమీ జరగలేదు. సో బాగా చేసినట్లే ఎస్ఐ గారు కానీ సిఐ గారిని కూడా అభినందిస్తున్నాను, ఆ స్టాఫ్ను కూడా అభినందిస్తున్నాను. అట్లాగే ట్రాఫిక్ సమస్య కూడా ఈ దృష్టికి తేవటం జరిగింది బంటుమిల్లి సెంటర్లో. దాన్ని మనం సీసీటీవీ ఫుటేజెస్ పెట్టి ఎక్కడైతే రోడ్ అబ్స్ట్రక్షన్ అవుతుందో దాన్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఇంకా కొంత మెన్నని పెంచుకోవడానికి కూడా ట్రై చేస్తున్నాము. మెన్ను కనుక కొంత ఇంప్రూవ్ చేసుకోగలిగితే వాళ్ళను కూడా మెన్ చేసి ట్రాఫిక్ రెగ్యులేషన్ చేస్తామని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. ఇలాగే ఈ ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ ఈ సంక్రాంతి కానీ పండగలు, ఇంకా పండగ సీజన్స్ వస్తున్నాయి కాబట్టి ఇలాగే ఎటువంటి ఇష్యూస్ లేకుండా వీళ్ళని చేయమని చెప్పేసి అని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తూ ఎటువంటి దొంగతనాలు, అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా చేయాలని చెప్పేసి అని నేను వీళ్ళకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. Thank you. పర్టికులర్గా రాత్రి ఒక టైం దాటిన తర్వాత అవాయిడ్ చేయండి, ఎందుకంటే విపరీతంగా ఫాగ్ ఉంది. ఈవెన్ మేము నైట్ రౌండ్స్ తిరుగుతున్నప్పుడు కూడా ఎదురు బండి కనపడట్లేదు. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ సైడ్ లైట్స్ ఏవైతేనే బ్లింకర్స్ వాడండి. వాడి ఎర్లీ ఎర్లీ మార్నింగ్ రాత్రి 12 దాటిన తర్వాత ఎక్కువగా ఫాగ్ ఉంది కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. అలాగే మా వాళ్ళకి కూడా ట్రాఫిక్ హైవేస్ మీద ఇవి కొత్త పెయింట్లు వేయించేస్తున్నాము. ఎన్హెచ్ఏతో కోఆర్డినేట్ చేసాము, కొత్త పెయింట్స్ వేయించేస్తున్నాము. అలాగే బ్లింకర్స్ కూడా ఇంప్రూవ్ చేస్తాము. దయచేసి ఇంకో 15 నుంచి 20 రోజులు ఇలాగే ఫాగ్ ఉంటుంది కాబట్టి you better avoid it during the night times. After 12 AM to 6 AM you should avoid it అని చెప్పేసి కోరుకుంటున్నాను నేను.